నమస్కారం అందరికీ. ఈ వారం కర్కాటక రాశి వారికి ఒక ప్రత్యేకమైన శక్తి, ఒక ఆత్మవిశ్వాసం, ఒక కొత్త ఆశ కనిపిస్తోంది. మీ రాశి అధిపతి చంద్రుడు ఈ వారం మీ జీవితంలో మార్పులు, అవకాశాలు, ఆధ్యాత్మిక శక్తిని తీసుకువస్తున్నాడు. గత కొద్ది వారాలుగా మీరు ఎదుర్కొన్న ఒత్తిడులు, ఆశలు తీరకపోవడం, కుటుంబ సంబంధాల్లో వచ్చిన చిన్న చిన్న సమస్యలు ఇవన్నీ మెల్లగా తొలగిపోతున్న ఒక సమయమిది. ఈ వారం మీకు కొత్త ఆర్థిక లాభాలు, ఉద్యోగ స్థిరత్వం, ఆరోగ్య మెరుగుదల, ప్రేమ సంబంధాల్లో స్పష్టత మరియు కుటుంబంలో ఆనంద వాతావరణం ఏర్పడే అవకాశముంది. ఇప్పుడు ఈ వారం మీకు ఏమి జరగబోతోందో, గ్రహాలు మీ జీవితంలో ఎలాంటి మార్పులు తెస్తున్నాయో, ప్రతిరోజు మీకు ఏం సూచిస్తున్నాయో విశదంగా చూద్దాం. స్టార్ 1 గ్రహస్థితులు, కర్కాటక రాశిపై ప్రభావం. ఫేజ్ ఏ చంద్రుడు, రూలింగ్ ప్లానెట్. ఈ వారం చంద్రుడు మీకు భావోద్వేగ స్థిరత్వమిస్తాడు. ప్రత్యేకంగా 24, 25 తేదీల్లో మీరు మానసికంగా బలంగా ఉన్నారనిపిస్తుంది. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు పరిష్కారమవుతాయి. ఉద్యోగంలో నిర్ణయాలు తీసుకునే ధైర్యం పెరుగుతుంది. సన్, సూర్యుడు. సూర్యుడు ఐదవ ఇంటి ప్రభావంలో ఉండటం వల్ల మీ ప్రతిభ, మీ క్రియేటివిటీ, మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. విద్యార్థులకు ఇది మంచి సమయం. కాంపిటీషన్స్లో పాల్గొనేవారికి విజయ సూచన. సాటర్న్, శనిగ్రహం. ఎనిమిదవ ఇంటిలో శని ఉన్నా ఈ వారం మీపై కఠిన ప్రభావం కనిపించదు. మొదటిసారి శనిచర ప్రభావం తగ్గిపోతుంది. గత కాలంలోని ఆర్థిక అడ్డంకులు తొలగిపోతాయి. మార్స్, కుజుడు. క్రమేపీ మంచి శక్తి ఇస్తాడు. అయితే కోపాన్ని నియంత్రించాలి. ముఖ్యంగా 26, 27 తేదీల్లో మాట్లాడే మాటల విషయంలో జాగ్రత్త. మర్క్యూరీ, బుధుడు. బుధుడు మీకు మాటలలో ప్రభావం తెస్తాడు. ఇంటర్వ్యూలు, మీటింగులు, బిజినెస్ డీలింగ్స్కి ఇది మంచి సమయం. జూపిటర్, గురుగ్రహం. గురు మీ ధనభాగ్యంపై చాలా మంచి ప్రభావం చూపిస్తున్నాడు. ఈ వారం కొత్త ఆదాయం, కొత్త అవకాశం, పెండింగ్ మనీ రావడం వంటి ప్రయోజనాలు ఉంటాయి. స్టార్ 2 ఈ వారం మీ జీవితానికివ్వబోయే ప్రధాన మార్పులు. బి ఉద్యోగం, కెరీర్. ఈ వారం ఉద్యోగంలో మీ స్థాయి మెరుగుపడుతుంది. మీరు చేస్తున్న పనికి గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగులు మిమ్మల్ని గౌరవంగా చూసే సమయం. కొత్త పనులు, కొత్త బాధ్యతలు రావచ్చు. బి వ్యాపారం, బిజినెస్. బిజినెస్లో స్టాగ్నేషన్ తగ్గుతుంది. మీరు ఎదురుచూస్తున్న డీల్ 27 తర్వాత ఫైనల్ అవుతుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి శుభ సమయం. ఏ ఆర్థిక పరిస్థితి. ఈ వారం మీ ఆదాయం పెరుగుతుంది. పెండింగ్ డబ్బులు వస్తాయి. కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. పి ప్రేమ, వైవాహికం. మీ భావోద్వేగాలు గాఢంగా ఉండే సమయం. ప్రేమికుల మధ్య ఉన్న భిన్నాభిప్రాయాలు తొలగిపోతాయి. దూరంగా ఉన్నట్లనిపించిన వ్యక్తి మళ్లీ మీకు దగ్గరవుతాడు. హోమ్, కుటుంబం. కుటుంబంలో శాంతి, హడావుడి లేకుండా నిశ్శబ్దంగా, సంతోషంగా ఉంటుంది. ప్రముఖ నిర్ణయాల విషయంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. Health, ఆరోగ్యం. ఆరోగ్యం ఈ వారం నార్మల్గా ఉంటుంది. ఆలస్యంగా నిద్రపోవడం తగ్గించాలి. జీర్ణ సమస్యలు తొలగిపోతాయి. స్టార్ 3 రోజువారీ ఫలాలు. ఈ వారం ఎలాంటి శక్తి ఉంది? డేట్ నవంబర్ 24, రవివారం. ఈ రోజు మీకు మంచి మెంటల్ క్లారిటీ ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి శుభం. కుటుంబంలో మంచి వార్తలు. డేట్ నవంబర్ 25, సోమవారం.
పని ఒత్తిడి కొద్దిగా పెరుగుతుంది, కానీ మీరు దానిని సులభంగా హ్యాండిల్ చేస్తారు. ఆర్థికంగా మంచి రోజు. డేట్ నవంబర్ 26, మంగళవారం. మాట్లాడే విషయంలో జాగ్రత్త. ఎవరితో అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్స్ వద్దు. డేట్ నవంబర్ 27, బుధవారం. కొత్త అవకాశాలు చేతికి వచ్చే రోజు. ఇంటర్వ్యూలు, బిజినెస్ మీటింగ్స్కి శుభం. డేట్ నవంబర్ 28, గురువారం. ఆశ్చర్యకరమైన ఆర్థిక లాభం. పెండింగ్ మనీ వస్తుంది. డేట్ నవంబర్ 29, శనివారం. కుటుంబంలో ప్రశాంత వాతావరణం. ప్రేమ విషయాల్లో మంచి రోజు. డేట్ నవంబర్ 30, ఆదివారం. వారం మొత్తం మీకు వచ్చిన శుభఫలాలను పూర్తి చేసే రోజు. బయింగ్ అండ్ సెల్లింగ్కి శుభం. స్టార్ 4 ఈ వారం మీకు ఎందుకు ప్రత్యేకం? భావోద్వేగ విశ్లేషణ. కర్కాటక రాశివారు సాధారణంగా చాలా సున్నితమైన వారు. కుటుంబ విలువలను, ప్రేమను, బంధాలను ఎక్కువగా పట్టించుకునేవారు. ఈ వారం గ్రహాలు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచే విధంగా గమనం చేస్తున్నాయి. మీరు గతంలో అడ్డుకున్న పనులు ఈసారి మీ వల్లే పూర్తవుతాయి. ఎవరి సహాయం అవసరం లేకుండా మీరు మీ చేతులతోనే విజయం అందుకుంటారు. మీ భావోద్వేగాలు బలపడటం, మీ ఆలోచనలు క్లారిటీ రావడం, మీ ఆత్మవిశ్వాసం పెరగడం ఇవన్నీ ఈ వారం ప్రధాన హైలైట్స్. ఈ వారం కర్కాటక రాశివారికి ఉద్యోగం, కెరీర్, బిజినెస్, డబ్బు ఈ నాలుగు రంగాల్లో కూడా చాలా కీలకమైన మార్పులు జరుగుతున్నాయి. చాలా రోజుల తర్వాత మీరు నా జీవితంలో ఏదో పెద్దది జరగబోతోంది అన్న అనుభూతి వచ్చే వారమిది. ఇక్కడ గ్రహాల కదలికలు మీ అవకాశాలను ఎలా మార్చబోతున్నాయో ఇప్పుడు చాలా క్లియర్గా ప్రతి అంశాన్ని విడివిడిగా సినిమాలా అన్ఫోల్డ్ అవుతున్నట్లు వివరించుకుందాం. స్టార్ 1 ఉద్యోగం, కెరీర్ వివరంగా. ఈ వారం ఉద్యోగంలో శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కర్కాటక రాశివారు గత 2-3 వారాలుగా అనుభవించిన స్థిరతలేమి, వర్క్ లోడ్, గందరగోళం ఇవన్నీ తగ్గిపోతూ మీరు మళ్లీ ట్రాక్లోకి వచ్చే సమయం. స్టార్ 1.1 ఉద్యోగంలో స్థిరత్వం పెరుగుతుంది. మీ పనిని సీనియర్లు గమనించేవారం. మీ శ్రద్ధ, మీ నిబద్ధత, మీ బాధ్యతాయుత వైఖరి all these will be recognized. ఎవరు చేయలేని బాధ్యతను మీకు అప్పగించవచ్చు. దానికి భయపడాల్సిన అవసరం లేదు. అది మీ ప్రమోషన్కు నేరుగా దారితీసే అవకాశముంది. Star 1.2 meetings and presentations big success. బుధుడు దృష్టి ఈ వారం మీ మాటలలో ఒక శక్తి, ఒక ప్రభావం తెస్తుంది. మీటింగ్లో మీరు చెప్పిన మాటలు నేరుగా నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. మీరు చేసిన ఐడియా యాక్సెప్ట్ అవ్వడం, మీరు ఇచ్చిన ప్లాన్ ఫైనల్ అవ్వడం, మీరు చేసిన ప్రాజెక్టు హైలైట్ అవ్వడం, ఈ మూడు అవకాశాలు బలంగా ఉన్నాయి. స్టార్ 1.3 ఉద్యోగం మారాలనుకునే వారికి కొత్త అవకాశాలు కనిపించే వారం. అప్లై చేసిన కంపెనీలో నుంచి కాల్ బ్యాక్ వచ్చే సూచనలు ఉన్నాయి. ఇంటర్వ్యూలు శుభం. ఇంటర్వ్యూలో ప్రత్యేకంగా మీ కమ్యూనికేషన్ నైపుణ్యం చాలా పాజిటివ్ ఇంప్రెషన్ ఇస్తుంది. Star 1.4 promotion chances. ఈ వారం ప్రమోషన్స్ ఫైనలైజ్ కాకపోయినా ప్రమోషన్ లిస్ట్లో మీ పేరు చేరే సమయమే ఈ వారం. స్టార్ 1.5 వర్క్ ప్రెషర్ తగ్గుతుంది. చిరాకులు, arguments, team issues all will gradually drop. 26న మాత్రం కొద్దిగా ఇరిటేషన్ ఉంటుంది. అది కూడా మాటల విషయంలో జాగ్రత్తగా ఉంటే పూర్తిగా అవాయిడ్ చేయవచ్చు. స్టార్ 2 వ్యాపారం, బిజినెస్ వివరంగా. ఈ వారం బిజినెస్ చేసే కర్కాటక రాశి వారికి ఒక టర్నింగ్ పాయింట్ లాంటి రోజు వచ్చినట్లే. స్టార్ 2.1 నిలకడలేని బిజినెస్లో కొత్త ప్రాణం.
గత నెల నుంచి సేల్స్ స్లోగా ఉన్నవారు ఈ వారం నుంచి ఇంప్రూవ్మెంట్ స్పష్టంగా కనిపిస్తుంది. New leads, new clients, pending orders release, new deals in pipeline ఇవన్నీ ఈ వారం కనిపించే సూచనలు. స్టార్ 2.2 27 తర్వాత పెద్ద డీల్ క్లోజ్ అయ్యే అవకాశం. బుధుడు మరియు గురువు కలయిక 27న మీ బిజినెస్లో ఒక బ్లెస్సింగ్స్ లాంటిది. మీరు ఎదురుచూస్తున్న డీల్ దాదాపు కన్ఫర్మ్ అవుతుందని చెప్పొచ్చు. Star 2.3 partnership business. Partner మధ్య మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే అవి తగ్గుతాయి. కొత్త పార్ట్ టైం పార్ట్నర్ లేదా ఫైనాన్సర్ దొరికే అవకాశం ఉంది. స్టార్ 2.4 కొత్త బిజినెస్ ప్రారంభించాలనుకునే వారికి 28, 29 తేదీలు అత్యంత శుభం. Paper work, registrations, agreements all will go smoothly. Star 2.5 online business freelancers. మీ ఆర్డర్స్ మరియు ఇన్కమ్ ఈ వారం పెరుగుతుంది. క్లయింట్లు మిమ్మల్ని రిపీట్ హైరింగ్ చేసే అవకాశముంది. స్టార్ 3 ధనస్థితి, ఫైనాన్సెస్ వివరంగా. కర్కాటక రాశి వారికి ఈ వారం అత్యంత శుభమైన రంగం డబ్బు అంశం. స్టార్ 3.1 ఆదాయం పెరుగుతుంది. ఈ వారం మీకు సాధారణం కంటే ఎక్కువ ఇన్ఫ్లో ఉంటుంది. కొత్త ఇన్కమ్ సోర్స్ కూడా కనిపించే అవకాశముంది. స్టార్ 3.2 పెండింగ్ డబ్బులు వస్తాయి. నెలలుగా రావాల్సిన డబ్బు, ఎవరైనా తిరిగి ఇవ్వక ఆపేసిన అమౌంట్ అనుకోకుండా ఈ వారం మీ చేతికి రానుంది. స్టార్ 3.3 ఇన్వెస్ట్మెంట్స్. మధ్యలో పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ మొదటిసారి లాభాలను చూపిస్తాయి. షేర్స్ అయినా, ల్యాండ్ అయినా, గోల్డ్ అయినా it's a profitable week. Star 3.4 ఈ వారం ఖర్చుల నియంత్రణ. ఆకస్మిక ఖర్చులు తగ్గుతాయి. Family related expenses manageable. మీరు ప్లాన్ చేసిన అమౌంట్కి మించి ఖర్చు ఉండదు. Star 3.5 buying and selling. 29, 30 తేదీల్లో land, house, car, gold, electronics కొనాలనుకుంటే చాలా సుఖం. Star 3.6 luck favours money. గురుగ్రహం నేరుగా మీ ధనభాగ్యాన్ని యాక్టివేట్ చేస్తుంది. Lottery, quick profits, online income కూడా లాభాన్నిస్తాయి. స్టార్ 4 వృత్తి మార్పులు, కెరీర్ షిఫ్ట్. ఈ వారం మీరు ప్రొఫెషనల్ లైఫ్లో పెద్ద నిర్ణయం తీసుకోవాలని ఆలోచన చేస్తారు. మీకు ఈ డౌట్స్ రావచ్చు. ఈ జాబ్లోనే ఉండాలా, కొత్త పరిశ్రమలోకి వెళ్లాలా, ఫ్రీలాన్సింగ్ ట్రై చెయ్యాలా? ఈ ఆలోచనలు వృధా కాదు. వీటన్నీ భవిష్యత్తులో మంచి మార్పులకే దారితీస్తాయి. స్టార్ 5 విద్య, లక్ష్యాలు, పరీక్షలు. కర్కాటక రాశి విద్యార్థులకు ఈ వారం ప్రత్యేక ప్రోత్సాహం. స్టార్ కాన్సంట్రేషన్ పెరుగుతుంది. చదువులో స్పష్టత పెరుగుతుంది. ఆలస్యం తగ్గుతుంది. స్టార్ కాంపిటీషన్స్ కోసం మంచి వారం. ఎగ్జామ్స్ కోసం సిద్ధమయ్యే వారికి ఇది లక్ ప్లస్ హార్డ్ వర్క్ కలిసిన సమయం. స్టార్ ఓవర్సీస్ ఛాన్సెస్. విదేశీ చదువులకు అప్లై చేయాలనుకుంటే 28, 29 తేదీలు శుభం. స్టార్ 6 ఉద్యోగం, బిజినెస్, ధనం. ఈ వారం మీ లోపల జరగబోయే మార్పులు. మీ మనసు గట్టిగా, డెసిషన్స్ క్లియర్గా, మీ వర్డ్స్ షార్ప్గా, మీ కాన్ఫిడెన్స్ డబుల్గా మారిపోతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం భవిష్యత్తులో ఒక డోర్ ఓపెనింగ్ మూమెంట్ అవుతుంది.
ఈ వారం కర్కాటక రాశివారికి ప్రేమ సంబంధాలు మరింత బలపడే సమయం. మీరు ఎప్పటినుండో ఎదురుచూస్తున్న ఆ క్లారిటీ, ఆ వ్యక్తి అర్థం చేసుకోవడం, ఆ బంధంలోకి మళ్లీ వామ్తు రావడం అన్నీ ఈ వారం జరుగుతాయి. కుటుంబ విషయాలు కూడా సాఫీగా సాగే సమయం. చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్య విషయాల్లో కూడా ఈ వారం ఒక రీజనరేషన్ ఎనర్జీ ఉంది. స్టార్ 1 ప్రేమ, సింగిల్ అండ్ కమిటెడ్ కోసం ప్రత్యేక విశ్లేషణ.
కర్కాటక రాశివారు ప్రేమ విషయాల్లో చాలా సున్నితమైనవారు. ప్రేమిస్తే మనసు మొత్తం ఇస్తారు. బంధం మీద భారం పడితే ఆ బాధంతా మీ హృదయమే మోస్తుంది. ఈ వారం ఆ హృదయానికి తేలిక వస్తుంది. *1.1 కమిటెడ్ వారికి సంబంధం బలపడుతుంది. గత కొన్ని వారాలుగా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నవారు ఈ వారం సంభాషణలు సాఫీగా సాగుతాయి. వ్యక్తి మీ భావాలను అర్థం చేసుకుంటాడు. మీకు కావలసిన మాటలు వాస్తవంగా వింటారు. మీరు చెప్పిన విషయాలకు మొదటిసారి ప్రాపర్ రెస్పాన్స్ ఇస్తారు. ప్రత్యేకంగా 27 నుంచి ప్రేమలో క్లారిటీ బలంగా కనిపిస్తుంది. అత్యంత శుభమైన రోజులు నవంబర్ 27, నవంబర్ 29. ఈ రెండు రోజులు చాలా స్వీట్, మెమరబుల్, బాండింగ్ ఎక్కువగా ఉంటుంది. *1.2 Distant long distance love. దూరంగా ఉన్నవారు కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతుంది. చాలా రోజుల తర్వాత కనబడిన ఆనెస్టీ మీను ఇమోషనల్గా టచ్ చేస్తుంది. Video call, voice call conversations మరింత మీనింగ్ఫుల్ అవుతాయి. *1.3 బ్రేకప్ తర్వాత తిరిగి వస్తారా? ఈ వారం తిరిగి కలిసే అవకాశాలు చాలా స్ట్రాంగ్. 29వ తేదీ చుట్టుపక్కల ఆ వ్యక్తి మీను సంప్రదించే సూచన ఉంది. మీరు మాట్లాడితే బంధం మళ్లీ మొదలవుతుంది. *1.4 సింగిల్ వారికి. సింగిల్ కర్కాటక రాశివారికి ఇది అత్యద్భుతమైన వారం. మీ రాశిలో ప్రేమ యోగాలు యాక్టివేట్ అవుతున్నాయి. ఇది ఇలా జరగచ్చు: సోషల్ మీడియా ద్వారా కొత్త వ్యక్తి పరిచయం, వర్క్ ప్లేస్లో ఒక సాఫ్ట్ కార్నర్ డెవలప్ అవ్వడం, ఫ్రెండ్ సర్కిల్లో మీపై ఇంట్రెస్ట్ చూపడం. వారు మొదటగా కాన్వర్జేషన్ ప్రారంభించే అవకాశం ఉంది. *2 వైవాహిక జీవితం, మ్యారీడ్ లైఫ్. దాంపత్య జీవితం ఈ వారం చాలా కామ్, పాజిటివ్, బ్యాలెన్స్డ్గా ఉంటుంది. 2.1 భర్తా భార్య మధ్య బంధం బలపడుతుంది. కమ్యూనికేషన్లో స్వీట్నెస్ ఉంటుంది. ముందు ఉన్న గ్యాప్ పూర్తిగా తగ్గుతుంది. 2.2 కుటుంబ ప్రణాళిక, ఫ్యామిలీ ఎక్స్పాన్షన్ గురించి చర్చలు రావచ్చు. కొత్త చాప్టర్కు ఇది శుభసూచకం. 2.3 గతంలో టెన్షన్ తీసుకొచ్చిన విషయాలు ఈ వారం సద్దుమణుగుతాయి. ఆర్థికం, కుటుంబ పెద్దల ఒత్తిడి, మిస్అండర్స్టాండింగ్స్ ఇవి అన్నీ ఈ వారం శాంతిలోకి వెళతాయి. 2.4 చిన్న జర్నీ, చిన్న ఔటింగ్. 29 లేదా 30 తేదీల్లో చిన్న ట్రావెల్ చేసే యోగాలు ఉన్నాయి. ఇది మీ ఇద్దరి బాండింగ్ను మరింత డీపెన్ చేస్తుంది. *3 కుటుంబం అండ్ ఇంటి వాతావరణం, ఫ్యామిలీ అండ్ హోమ్ రిలేషన్షిప్స్. కర్కాటక రాశివారు కుటుంబానికి ప్రాధాన్యమిచ్చేవారు. ఈ వారం మీ ఫ్యామిలీ ఎనర్జీ చాలా బలంగా ఉంటుంది. 3.1 ఇంట్లో ప్రశాంత వాతావరణం. ఎన్ని వారాల తర్వాత మొదటిసారి ఇల్లు కామ్గా, లైట్గా, ప్లెజెంట్గా అనిపిస్తుంది. 3.2 ముఖ్య నిర్ణయాలలో మీ మాటకు విలువ పెరుగుతుంది. Family planning, financial planning, property planning, even small decisions కూడా మీ అభిప్రాయంతో ఫైనలైజ్ అవుతాయి. 3.3 పెద్దలు మీపై గర్వపడే పరిస్థితి.
మీ పనితనం, మీ బాధ్యతాయుత స్వభావం ఫ్యామిలీలో గుడ్ నేమ్ తీసుకువస్తుంది. 3.4 సిబ్లింగ్స్తో సంబంధాలు మెరుగుపడతాయి. చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా ఈ వారం అవి పూర్తిగా తగ్గిపోతాయి. 3.5 పిల్లల సంబంధిత శుభసూచనలు. పిల్లల చదువులో ప్రోగ్రెస్, పిల్లల కాంపిటీషన్స్లో అచీవ్మెంట్స్, కొత్త హాబీలో సక్సెస్, ఇవి పేరెంట్స్కు సంతోషం కలిగిస్తాయి. స్టార్ 4 వ్యక్తిగత భావోద్వేగాలు, ఇమోషనల్ స్టేట్. కర్కాటక రాశిలో చంద్రుడి ప్రభావం చాలా కీలకం. ఈ వారం చంద్రబలం బాగుంది. అందువల్ల మీరు కామ్గా ఉంటారు, డెసిషన్స్ కరెక్ట్గా తీసుకుంటారు, అన్నెసెసరీ ఇన్సెక్యూరిటీ తగ్గుతుంది, ఓవర్ థింకింగ్ చాలా తగ్గిపోతుంది, మీరు ఇమోషనల్గా బ్యాలెన్స్డ్ అవుతారు. ఇది మీ వ్యక్తిగత శ్రేయస్సుకు చాలా పెద్ద ప్లస్. స్టార్ 5 ఆరోగ్యం, Health. ఈ వారం ఆరోగ్య విషయాల్లో స్పష్టమైన మెరుగుదల కనిపిస్తుంది. 5.1 శక్తి, ఎనర్జీ లెవెల్స్. మీ ఎనర్జీ బూస్ట్ అవుతుంది. మార్నింగ్లో అలసట తగ్గుతుంది, భోజన సంబంధిత సమస్యలు తగ్గుతాయి. 5.2 మనసు ప్రశాంతంగా ఉంటుంది. స్ట్రెస్ నుండి బయటపడే వారం. స్లీప్ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది. 5.3 జాగ్రత్త అవసరమైన తేదీలు. నవంబర్ 26 కోపం లేదా ఇరిటేషన్ వల్ల బీపీ లేదా మైగ్రేన్స్ రావచ్చు. 5.4 ఇమ్యూన్ సిస్టమ్ బలపడుతుంది. సీజనల్ అలర్జీలు తగ్గుతాయి. జలుబు, శ్వాస సమస్యలు తగ్గుతాయి. స్టార్ 6 ఈ వారం సంబంధాల విషయంలో గ్రహాలు చెప్పే సూచన. గురు మీ సంబంధాలను బ్లెస్ చేస్తున్నాడు. బుధుడు కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేస్తున్నాడు. చంద్రుడు ఆత్మవిశ్వాసం పెంచుతున్నాడు. మొత్తానికి ఈ మూడు కలిపి మీరే కొత్త చాప్టర్ ప్రారంభించేలా చేస్తాయి. ఈ వారం కర్కాటక రాశివారికి గ్రహాల స్థితి శాంతి, శ్రేయస్సు, లాభం, ఆరోగ్యం మరియు సంబంధాల్లో కొత్త వెలుగులు తెచ్చేలా ఉంటుంది. ఈ వారం గ్రహాల ప్రత్యేక మార్పులు మీ జీవితంలో ఏం చెబుతున్నాయో, ప్రతిరోజు ఎలా ఉండబోతోందో, ఏ తేదీలు శుభమో, ఏ రకమైన ధ్యానం, పరిహారం మీకు మంచిదో అన్నీ ఇప్పుడు చాలా వివరంగా చూద్దాం. స్టార్ 1 గ్రహ సంచారం, ప్లానెటరీ ట్రాన్సిట్, మీ జీవితంపై వచ్చే ప్రభావం. ఈ వారం కర్కాటక రాశిపై ప్రభావం చూపే ముఖ్య గ్రహాలు. చంద్రుడు భావోద్వేగ స్థిరత్వం, మానసిక శాంతి. చంద్రుడు 25 నుంచి 29 వరకు మీ భావోద్వేగాల్లో శాంతి తీసుకువస్తాడు. ఇది మీకోసం అద్భుతమైన స్పిరిచువల్ క్లెన్జింగ్. గురుడు ధనభాగ్యం, పని, అవకాశాలు. గురు ఈ వారం మీ ధనభాగ్యాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు. ఆర్థికంగా చాలా బలమైన స్థితి. శని శ్రద్ధ, క్రమశిక్షణ. శని మీ శ్రమను గుర్తించి ఫలితమిచ్చే వారమిది. మీ పని పట్ల కమిట్మెంట్ కనిపిస్తుంది. బుధుడు సంభాషణలు, నిర్ణయాలు. Communication, negotiations, love, business deals all improve. బంధాలు హీలవుతాయి. మంగళుడు ఆత్మవిశ్వాసం, ధైర్యం. మీ వర్డ్స్కి వెయిట్ పెరుగుతుంది. మీ ఇన్ఫ్లుయెన్స్ ఇతరులపై పెరుగుతుంది. ఇవి మొత్తం కలిపితే ఈ వారాన్ని ప్రాస్పెరిటీ వీక్ అని పిలవచ్చు. స్టార్ 2 దినఫలాలు, రోజువారీ పూర్తి వివరాలు.
దా నవంబర్ 24 శాంతి అండ్ స్పష్టత. ఈ రోజు మీకు మెంటల్ క్లారిటీ ఎక్కువ. ఎదురయ్యే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. వ్యక్తిగత జీవితంలో పాజిటివిటీ ఎక్కువ. శుభం, work planning, small investments. Caution, time waste చేసే వారిని దూరంగా పెట్టండి. దా నవంబర్ 25 వర్క్ ఫోకస్ డే. మీ ఎనర్జీ పూర్తిగా పనిలోకి వెళుతుంది. పెండింగ్ టాస్క్స్ పూర్తి అవుతాయి. శుభం, office deliverables, business calls. Caution, రాత్రి అలసట. దా నవంబర్ 26 చిన్న జాగ్రత్త. కొంచెం ఇరిటేషన్, ఆర్గ్యుమెంట్స్ రావచ్చు. మీ మాటలు కఠినంగా అనిపించవచ్చు. శుభం, ఆఫ్టర్నూన్ నుండి లక్ ఇంప్రూవ్స్. కాషన్, లవ్లో మిస్అండర్స్టాండింగ్స్ నివారించండి. దా November 27 golden day of the week. This is your power day. Business deals finalize అవుతాయి. లవ్లో మ్యాజిక్ జరుగుతుంది. ఫ్యామిలీలో శుభసూచనలు రావచ్చు. శుభం, all important work, interviews. Caution, ఏమీ లేదు, టాప్ డే. దా నవంబర్ 28 వెల్త్ యాక్టివేషన్. డబ్బు, లాభాలు, income, profit all improve. New opportunity కనిపిస్తుంది. శుభం, ఇన్వెస్ట్మెంట్స్, బయ్యింగ్. కాషన్, రాత్రి కళ్ల జాగ్రత్త. దా నవంబర్ 29 లవ్ అండ్ పీస్. ఈ రోజు ప్రేమలో డీప్ కనెక్షన్ ఉంటుంది. ఫ్యామిలీ బాండింగ్ కూడా బలపడుతుంది. శుభం, ఇమోషనల్ కాన్వర్సేషన్స్. కాషన్, చిన్న Health ఇష్యూస్ తీసుకోవడు. దా నవంబర్ 30 కంప్లీషన్ డే. ఈ రోజు మీరు ఒక చాప్టర్ను ముగించి కొత్తది ప్రారంభించే అవకాశం. బ్యాడ్ హ్యాబిట్స్ విడిచిపెట్టేందుకు బెస్ట్ డే. శుభం, resolutions, spiritual work. Caution, diet control. Star 3 ఈ వారం కర్కాటక రాశికి ప్రత్యేక శుభ సమయాలు. శుభ సమయాలు 8:45 నుంచి 10:30, మధ్యాహ్నం 12 నుంచి 1:30, సాయంత్రం 4:50 నుంచి 6:15. లవ్ అండ్ మ్యారేజ్ కోసం 27, 29 తేదీలు 5:45 నుంచి 7 గంటలు. బిజినెస్ కోసం 27వ తేదీ మొత్తం 28న ఉదయం 10 నుంచి 1 వరకు. స్టార్ 2 శుభ రంగులు, శుభ సంఖ్యలు. శుభ రంగులు పసుపు, నీలం, వెండి, లైట్ గ్రీన్. శుభ సంఖ్యలు 2, 7, 11, 29. స్టార్ 5 ఈ వారం కర్కాటక రాశికి అత్యంత శుభమైన 5 సంఘటనలు. 1 ఆదాయం పెరగడం. 2 ప్రేమలో మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోవడం. 3 కొత్త అవకాశం, డీల్ ఫైనలైజ్ అవ్వడం. 4 కుటుంబంలో శుభవార్త. 5 ఆరోగ్యం తిరిగి బాగు కావడం. స్టార్ 6 ఈ వారం జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు. 26న ఆర్గ్యుమెంట్స్ నివారించండి. రాత్రి ఎక్కువగా పనిచెయ్యవద్దు. కళ్లజోడు, ఐసైట్ కేర్. సోషల్ మీడియాలో అన్నెసెసరీ రిప్లైలు ఇవ్వవద్దు. ఫుడ్ డిసిప్లిన్ పాటించండి. స్టార్ 7 పరిహారాలు, ఆధ్యాత్మిక సూచనలు. కర్కాటక రాశివారికి ఈ వారం చెయ్యడానికి అత్యంత శుభమైన పరిహారాలు ఇవి. దానం 1 చంద్రుడికి పాలు అర్పించడం. సోమవారం రాత్రి చంద్రుడికి పాలాభిషేకం వలె పాలను చూప.